కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము గత పది నెలల క్రితము అధికారంలోకి వచ్చింది. ఏ ప్రభుత్వమైనా కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకు, ఈ రాష్ట్రానికి మేలు చేసేటువంటి చర్యలు చేస్తారు. కొంతమంది ప్రాజెక్టులు కడతారు, కొన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారు. కానీ ప్రభుత్వము మనం చూస్తూ ఉన్నాము, ఒక్క స్కూలు కట్టలేదు, ఒక్క పేదవాడి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇళ్ల గృహ సముదాయానికి ఒక్క దగ్గర కూడా శంకుస్థాపన కూడా చేయలేదు. కానీ పేదవాడు నివాసం ఉంటున్నటువంటి బస్తీల మీద కన్నేసి ఆ ఇళ్లను కూల్చడం అనేటువంటిది నాకు తెలిసినంత వరకు దేశంలో ఇంతవరకు ఎక్కడ కూడా జరగలేదు. ఏ ప్రభుత్వమైనా అనేకమైనటువంటి ప్రజలకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంచి కార్యక్రమాల మీద పేరు తెచ్చుకోవాలనుకుంటారు. కానీ ప్రభుత్వము కూల్చివేతల ద్వారా పేరు తెచ్చుకోవాలనుకోవడము అంతకంటే అవివేకము, అంతకంటే దుందుడుకు విధానము, అంతకంటే అవగాహన రాహిత్యము ఇంకొకటి ఉండదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకపక్షంగా ఈరోజు వ్యవహారం చేస్తూ మరి పేదల మీద ప్రతాపం చూపడము ఏమాత్రం న్యాయం కాదు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము పేదవాడి యొక్క బాధలు, ఆందోళన, ఆవేదన. నేను గతంలో కూడా ఇక్కడ నుంచే ప్రభుత్వానికి సూచన చేయడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో పేదవాడి ఇల్లు కూల్చకూడదని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించాను. మా పార్టీ యొక్క స్టాండ్ చెప్పాను, మా పార్టీ నేను స్వయంగా చెప్పాను. మా పార్టీ నాయకులు కూడా పదే పదే పర్యటించడము, బాధితుల ద్వారా ఆందోళన కూడా చేసిన విషయాన్ని మనం చేస్తున్నాను. అంతేకాకుండా నేను స్వయంగా ముఖ్యమంత్రి గారికి ఉత్తరం కూడా రాశాను. ఇరవై ఆరో తేదీ ఉత్తరం రాసి, మీరు దయచేసి ఈ యొక్క విధ్వంసాన్ని ఆపండి, ఈ కూల్చివేతలు ఆపండి అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా నేను ముఖ్యమంత్రి గారికి వివరించడం జరిగింది. కానీ ఇవేవి ప్రజల ఆందోళనలు కానీ ప్రజల మనోవేదనను కానీ పరిగణలో తీసుకోకుండా ముఖ్యమంత్రి గారు ఈ రకంగా వ్యవహరించడం ఏమాత్రం న్యాయం కాదు. ఈరోజు నేను మనవి చేస్తా ఉన్నాను, గతంలో ఉన్నటువంటి పది సంవత్సరాల క్రితం అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ కూడా ఇదే విధంగా ఇదే విధంగా బ్యూటిఫికేషన్ పేరుతో బ్యూటిఫికేషన్ పేరుతో బ్యూటిఫికేషన్ పేరుతో కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పెద్దలు గౌరవనీయులు ప్రేమ్ సింగ్ రాథోడ్ గారిని ఆ రోజు మాజీ శాసనసభ్యులు వారు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు వారిని చైర్మన్గా పెట్టారు. ఇదే విధంగా మార్కింగ్ కూడా చేశారు. కానీ ఆ రోజు ప్రజల నుంచి తీవ్ర నిరసన వస్తే వెనుకడుగు వేయడం జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వమే దీనికి బీజం వేసింది, బ్యూటిఫికేషన్ బీజం. దీన్ని రేవంత్ రెడ్డి గారు భుజాల మీద ఎత్తుకొని ఈరోజు ప్రజల మీద కడుపుల మీద తన్నుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడు. ఏ రకమైనటువంటి ప్రణాళిక లేకుండా, ఏ రకమైనటువంటి ఆలోచన లేకుండా అక్రమ కట్టడాల పేరు మీద పేదల ఇళ్లను కూల్చేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తుందో భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము. ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాల్సిందిగా ఈ చర్యలను డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం. ఎందుకోసం బ్యూటిఫికేషన్ చేస్తున్నారు? మీ యొక్క కార్యాచరణ ఏంటో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి డెబ్బై శాతం drainage అంతా కూడా మూసీలో కలుస్తుంది. మీరు బ్యూటిఫికేషన్ మూ మూసీ వేస్తే ఈ drainage నీళ్ళంతా ఎక్కడ పోతాయో చెప్పాలి. drainage సమస్య పరిష్కారం చేయకుండా, స్ట్రాంగ్ వాటర్ సమస్య పరిష్కారం చేయకుండా ఈరోజు లక్ష యాభై వేల కోట్లతో బ్యూటీ మూసీ బ్యూటిఫికేషన్ పేరుతో మీరు చేస్తున్నటువంటి చర్యలు ఏవైతున్నాయో అనాలోచితమైనటువంటి చర్యలు. ఇప్పుడు drainage సిస్టమ్ అంతా కూడా మూసీలో కలిపారు. అక్కడ మనము చేవెళ్ళ నుంచి మొదలు పెడితే, గండిపేట నుంచి మొదలు పెడితే మన యొక్క హయత్ నగర్ వరకు కూడా అన్ని రకాల drainage వ్యవస్థ అంతా కూడా మూసీలో కలిపారు. దానికి ప్రత్యామ్నాయం ఏమిటి? ముందు ఈ మూసీకి సంబంధించినటువంటి రివర్లో కలుస్తున్నటువంటి drainage పైపులంతా కూడా తీసుకుపోవడానికి ఏ రకమైనటువంటి కార్యాచరణ మీ దగ్గర ఉంది? ముందు ఆ పని పరిష్కారం చేయండి. ఇల్లు కూల్చడం తొందర ఎందుకు? పేదవాడి పొట్టగొట్టడం తొందర ఎందుకు? పేదవాడి నిల్వ నీడ లేకుండా దుర్మార్గంగా వ్యవహరించడానికి తొందర ఎందుకు? మీ drainage వ్యవస్థ ఏం చేస్తారో చెప్పండి. మీరు లక్ష యాభై వేల కోట్లు అంటున్నారు కదా, కనీసం ఒక అందులో ఒక సగం డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్లో drainage వ్యవస్థ మెరుగుపరచండి. ప్రజలు హర్షిస్తారు, ప్రజలకు మేలు జరుగుతుంది. ఈరోజు త్రాగునీరు, drainage నీరు కలిసి అనేక రకాల ఇబ్బందులకు హైదరాబాద్ ప్రజలు గురవుతున్నారు. అది వదిలిపెట్టి బ్యూటిఫికేషన్, బ్యూటిఫికేషన్ ఎట్లా అవుతుంది drainage అంతా కలుస్తున్నప్పుడు? దానికి ప్రత్యామ్నాయ మార్గం ఏంటి? ఈ ప్రభుత్వము ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీరు లక్ష యాభై వేల కోట్లు అంటున్నారు కదా, మరి ఈరోజు వర్షపు నీరు కాలువలు పూర్తిగా మూసుకుపోయాయి, సిల్ట్తో క్లోజ్ అయిపోయాయి హైదరాబాదు. చిన్నపాటి వర్షానికి హైదరాబాద్లో ఇళ్ళకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. దానికి పరిష్కారం చూపిస్తారా? ఏది అవసరం ఉందో అడుగుతా ఉన్నాను. మీరు తేవాలనుకుంటున్నటువంటి అప్పు లక్ష యాభై వేల కోట్ల అప్పు, మీరు సుందరీకరణ చేయాలనుకుంటున్నటువంటి musi RIVER మీద పెట్టేటువంటి ఖర్చు, హైదరాబాద్ నగరాన్ని కనీసం drainage మీద, స్టామ్ వాటర్ లైన్ల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే అది ముందు చేయండి, తర్వాత బ్యూటిఫికేషన్ చేయండి.